Hi to all, welcome back to my channel. మీరందరూ ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈ రోజు వీడియో ఏంటంటే kitchen tour. నా kitchen నేను ఏ విధంగా సర్దుకున్నాను, అలాగే నా చిన్న kitchen నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నా kitchen tour చేద్దాం అనేసి, కాకపోతే అసలు వీలు కాలేదు. ఇంకా శ్రావణ మాసం కాబట్టి నేను kitchen అనేది క్లీన్ చేసుకున్నా క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఒకసారి షూట్ చేసుకొని వీడియో అనేది అప్లోడ్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో నేనైతే ఇంకా మంచిగా క్లీన్ kitchen చూస్తున్నారు కదా, kitchen అనేది మొత్తం క్లీన్ చేసుకున్నాను, వీడియో కూడా షూట్ చేశాను. ఈ వీడియో అనేది మీకు నేను మీకు అప్లోడ్ చేస్తాను. నా kitchen అనేది ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది మీరు నాకు చూసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాది kitchen అనేది చాలా చిన్నదన్నమాట, వితౌట్ కబోర్డ్స్, ఓపెన్ షెల్ఫ్స్ అనమాట. నేను విత్ ఓపెన్ షెల్ఫ్స్ని కూడా నేను డస్ట్ పడకుండా ఏ విధంగా అరేంజ్ చేసుకున్నాను అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. అలాగే నా ఛానల్లో ఓల్డ్ వీడియోస్ కూడా చూసి మీకు మీ యొక్క కామెంట్స్ అనేది ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Okay friends.
ఇంకా ఇక్కడ దీనికి ముందు వీడియోలో అయితే నేను గ్లాస్ జార్స్ అలాగే ప్లాస్టిక్ బాక్సెస్ ఇవన్నీ వాష్ చేసుకొని మంచిగా గాలికి ఎండబెట్టుకొని డ్రై క్లాత్ తుడుచుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆ గ్రాసరీస్ అంతా ఫిల్ చేసుకున్నాను. తర్వాత కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే నాకైతే లెఫ్ట్ సైడ్ ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఉంటుంది. అలాగే సింక్ పైన స్టీల్ ర్యాక్ ఒకటి పెట్టుకున్నా. ఇవి రెండు ఉంటాయి అన్నమాట. అయితే నేను ఇక్కడ ఫిల్టర్ మీద అలాగే స్టీల్ ర్యాక్ పైన ఒక క్లాత్ అనేది కప్పుతాను ఖచ్చితంగా. ఇక్కడ నాకు కిచెన్లో ఎదురుగానే విండో ఉంటుంది కాబట్టి దాని నుంచి వచ్చే డస్ట్ మాత్రం చాలా ఉంటుంది. ఇది డైరెక్ట్ గిన్నెల పైన పడుతుంది కాబట్టి డస్ట్ అనేది నేను స్టీల్ ర్యాక్ పైన ఖచ్చితంగా ఒక క్లాత్ అనేది మొత్తం కవర్ చేస్తా. చూసారు కదా స్టీల్ క్లాత్ మీద ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడైతే అవి రెండు రిమూవ్ చేసేసి వాష్ చేసుకుందాం అనేసి పక్కకేసాను. అలాగే ఒక కొంచెం క్లాత్ తీసుకొని తడి చేసేసి దాన్ని ఈ విధంగా మొత్తం తుడుచుకున్నాను. ఇక్కడ నేను స్టీల్ ర్యాక్ అనేది టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా తుడుచుకుంటా. ఒక క్లాత్ని తడి చేసి దాన్ని ఈ విధంగా సైడ్స్కి అలాగే గ్లాసెస్ వేసుకునేది, ప్లేట్స్ వేసుకునేవి స్టా స్టాండ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఖచ్చితంగా తుడుచుకుంటాను. తుడుచుకొని మళ్ళీ నేను మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ప్లేట్స్ అన్ని ఈ విధంగా పెట్టుకుంటాను. ఈ విధంగా రెగ్యులర్గా చేసుకోవడం వల్ల నాకు స్టీల్ ర్యాక్ అనేది చాలా క్లీన్గా, నీట్గా, షైనీగా కనిపిస్తుంది. ఇంకా ఎప్పుడైనా పూజలు చేసుకున్నప్పుడు లేదా ఏమైనా పండుగలు వచ్చినప్పుడు మనం ఈ స్టీల్ ర్యాక్ క్లీన్ చేసుకోవడానికి పెద్ద టైం అనేది పట్టదన్నమాట. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. మొత్తం మనం అలాగే ఉంచకుండా దీన్ని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి చాలా తక్కువ టైంలోనే క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూస్తారు కదా నా స్టీల్ ర్యాక్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. నాకు ప్రతిసారి నేను ఈ విధంగా రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడం వల్లనే నా స్టీల్ ర్యాక్ అనేది ఇంత నీట్గా, షైనీగా కనిపిస్తుంది. ఇక్కడ క్లాత్ కూడా నేను ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తాను అన్నమాట. ఎందుకంటే ఆ క్లాత్ మీద ఉన్న డస్ట్ అంతా లేకపోతే నా గిన్నెల మీద పడుతుంది. ఎందుకంటే ఎప్పటికైనా సరే పని అనేది మనది మనమే చేసుకుంటాం. షో కనిపించాలి, క్లాత్ వేస్తే ఎట్లా కనిపిస్తుందో అనేది మాత్రం నేను మనం అట్లా అనుకుంటే మాత్రం ఇంకా గిన్నెలన్నీ మనమే క్లీన్ చేసుకోవాలి. మనకైతే ఎవరు వచ్చి చేయరు కదా. సో ఖచ్చితంగా నేనైతే డస్ట్ అనేది పడకుండా స్టీల్ ర్యాక్ మీద ఒక క్లాత్ అనేది కవర్ చేస్తాను. తర్వాత ఒకసారి వ్యూ అనేది చూడండి కిచెన్ని. నా kitchen మొత్తం ఈ విధంగా ఉంటుందన్నమాట.
తర్వాత ఇక్కడ గ్యాస్ స్టవ్కి పక్కన ఈ విధంగా ఒక స్టీల్ ఒకటి ప్లాస్టిక్ ర్యాక్ అనేది నేను పెట్టుకున్నా. దీంట్లో మనకి హ్యాండీగా ఉండడానికి రెగ్యులర్గా యూజ్ చేసే గ్రాసరీస్, షుగరు, ఇంకా టీ పౌడర్, హనీ ఇలాంటివి ఉంటాయి కదా, రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా, అవన్నీ ఈ ప్లాస్టిక్ ర్యాక్ మీద పెట్టుకుంటాను. ఇది ప్లాస్టిక్ ర్యాక్ అనేది నాకు ఒక ఫోర్ స్టెప్స్ వచ్చింది. ఆ ఫోర్ స్టెప్స్లో నేను పైన స్పూన్ స్టాండ్స్ అట్లా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత చూసారు కదా, ఒకసారి అయితే చూసేయండి మీరు, మీకు అర్థమైపోతుంది నేను ఏ విధంగా సర్దుకున్నాను అనేది. నెక్స్ట్ ఇది గ్యాస్ స్టవ్కి కింది సెల్ఫ్లో ఈ విధంగా రెగ్యులర్గా యూజ్ చేసుకునే కర్రీ గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా కర్రీ కుక్కర్స్, రైస్ కుక్కర్స్, అలాగే టిఫిన్ బాక్సెస్ ఇవన్నీ అందులో పెట్టేసుకున్నాను. తర్వాత కింద ఇంకా టూ సిలిండర్స్, అలాగే ఆనియన్ బాస్కెట్స్ పెట్టుకున్నా. తర్వాత సింక్ కింద కూడా చాలా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. క్లీన్ సింక్ కింద కూడా మనకి ఎప్పుడు నీట్గానే ఉంటుంది. ఇప్పుడు పై సెల్ఫ్లో ఈ విధంగా గ్రాసరీస్ అన్నీ గ్లాస్ జార్స్లో ఫిల్ చేసుకున్నా. ఇంకా ప్రతిదీ నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఈ పైన సెల్ఫ్లో ఉంటాయి. అన్నీ మనము నేనైతే వన్ కేజీ వన్ కేజీ అట్లా తీసుకుంటాను, ప్రతిదీ అవన్నీ ఫిల్ చేసుకుంటాను. తర్వాత ఇది వచ్చి పిల్లలది స్నాక్స్ బాక్స్ అనమాట. ప్రతిదీ పిల్లలకు సంబంధించిన ఏదైనా స్నాక్స్ అన్నీ ఈ బాక్స్లో పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి బాస్మతి రైస్ అట్లా పెట్టుకుంటాను. ఇంకా ఇందులో మనము పిండిలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మనం బాక్స్లో పోసిన తర్వాత మిగిలిన ప్యాకెట్స్ అన్నీ క్లిప్తో ఫిక్స్ చేసేసుకొని ఆ బాక్స్లో ఫిల్ చేసి పెట్టేసుకుంటా. తర్వాత ఇంకో బాక్స్లో వచ్చి ఇంకా ఇవి పల్సెస్ లాంటివి, పప్పులు, ఇంకా జెమినీ పౌడర్ ఇవన్నీ అందులో పెట్టేసుకుంటాను. తర్వాత ఇది వచ్చి షుగర్ డబ్బా అన్నమాట. ఇది సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళినప్పుడు మా చిన్నోళ్ళకి బంగారం జోకిచ్చాం కదా, అప్పుడు మనం బెల్లం వస్తుంది కదా, బెల్లం అంత క్వాంటిటీలో మనం ఉంచుకోలేం కాబట్టి బెల్లం ఇచ్చేసి షుగర్ తీసుకున్నాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు అందులో షుగర్ యూజ్ చేస్తున్నా, అందులో షుగర్ వేసుకున్నాను. ఇంకా ఇక్కడ మనం రెగ్యులర్గా యూజ్ చేసే మిక్సర్ జా గ్రైండర్స్ ఉంటాయి కదా అవి. ఇంకా నెక్స్ట్ కింద వచ్చి కప్స్, టీ కప్స్. ఇంకా ఇది కొంచెం మనకి ఇంట్లో ఎప్పటికైనా ఎప్పుడైనా సరే పసుపు, కారం, చింతపండు అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి కదా, అవి అయితే అక్కడ స్టోర్ చేసుకున్నాను. తర్వాత బగారా స్పైసెస్ అన్నీ ఈ విధంగా ఒక బకెట్లో, మన బిర్యానీ బకెట్ ఉంటుంది కదా, అందులో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. అవసరం ఉన్న మట్టుకి పోపుల డబ్బాలో వేసుకుంటాను, మిగిలినవన్నీ ప్యాకెట్స్ మళ్ళీ మంచిగా క్లోజ్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటా. అయిపోయిన కొద్దీ తీసుకొని మళ్ళీ అది ఫిల్ చేసుకుంటాను అన్నమాట పోపుల డబ్బాలో. ఇంకా ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు ఈ ఈ ప్లేస్లోనే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇంకా ఈ బాక్స్లో అంజీర్స్ అలాగే బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి ఇందులో పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం అది ఎయిర్ టైట్ మూత కాబట్టి చీమలు అనేవి పోకుండా అందులో పెట్టేసుకున్నాను. తర్వాత రెగ్యులర్గా యూజ్ చేసే పోపుల డబ్బా ఉంటుంది కదా, పప్పు, ఆవాలు, జీలకర్ర అందులో పెట్టుకున్నాను. ఇంకా ఇది బగారా స్పైసెస్ స్టోర్ చేసుకునే పోపుల డబ్బా. ఇంకా ఇందులో బగారా సామాన్కి సంబంధించినవన్నీ ఇందులో ఉంటాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ అందులో నుంచి తీసుకొని ఇందులో ఫిల్ చేసుకుంటా. ఇంకా దేని దానికి సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా ఈ బాక్స్లో baking soda, baking powder, honey, ఇంకా మనము చాలా రేర్గా యూజ్ చేస్తాం కదా అవి ఇందులో పెట్టుకుంటాను. ఇది హింగ్ అన్నమాట, honey, cocoa powder, pink salt, baking powder, baking soda అని ఇవన్నీ ఇందులో స్టోర్ చేసుకుంటాను. ఇవి కొంచెం మనం అప్పుడప్పుడు యూజ్ చేస్తాం కాబట్టి ఒక డైరెక్ట్ పెట్టకుండా ఒక బాక్స్లో పెట్టేసి క్లోజ్ చేసుకున్నాను, డస్ట్ అనేది ఎక్కువ పడకుండా ఉండడానికి. ఇంకా ఇక్కడ మిగిలిన బఠానీ, శనగలు, ఇంకా మినుములు, ఉలవలు, ఇవన్నీ పాస్తా ఇవన్నీ ఈ బాక్సెస్లో ఈ సెల్ఫ్లో స్టోర్ చేసుకున్నాను. అలాగే ఇవి వచ్చి స్పైసెస్ పౌడర్స్ అన్నమాట. కర్రీస్లో యూజ్ చేసుకునే పౌడర్స్ అన్నీ ఒక కింద ఒక ట్రే లాంటిది పెట్టేసుకొని అందులో పెట్టేసుకున్నాను. తర్వాత మిక్సర్ జార్స్, ఇంకా హాట్ బాక్సెస్. ఇందులో వచ్చి పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న గిన్నెలు, స్పూన్స్, మెజర్మెంట్ కప్స్, ఇంకా ఇందులో పిల్లలకు సంబంధించిన బాక్సెస్ కూడా అందులోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా కింది సెల్ఫ్ వచ్చి మనం రెగ్యులర్గా పోహా చేసుకుంటాం కదా, పోహా అటుకులు, రైస్ ఫ్లోరు, గోధుమ పిండి, ఇంకా రాగి పిండి అందులో స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఈ ఆయిల్ బాటిల్స్ వచ్చేసి ఇందులో ఇక్కడ స్టవ్కి పక్కనే హ్యాండీగా పెట్టుకుంటాను. దాని కింద బేస్ అనేది ఫోన్కి సంబంధించిన ఒక బాక్స్ ఉంటుంది కదా, డైరెక్ట్ పెడితే మనకు ఆయిల్ కింద జిడ్డు అనేది ఉంటుంది కాబట్టి ఫోన్కి సంబంధించిన ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసి ఈ ఇవి పెట్టేసుకున్నాను, ఈ ఆయిల్ క్యాన్స్. చూసారు కదా నా kitchen tour అనేది మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా kitchen లో కూడా మనము ఎక్కువ సామాన్ అనేది మెయింటైన్ చేయొద్దు. అది ఎప్పుడైనా సరే మనమే క్లీన్ చేసుకోవాలి కాబట్టి చాలా లిమిటెడ్ సామాన్తోనే ఇల్లుని మనం మెయింటైన్ చేయాలి. చూసారు కదా నా kitchen tour అనేది ఎలా ఉందో, నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye.